జనప్రియ అప్ స్కేల్ టూ బిహెచ్కే ఫార్టీ ఫైవ్ లాక్స్ త్రీ బిహెచ్కే సిక్స్టీ లాక్స్ మాత్రమే సితారా సైనిక్ పురి వెల్కమ్ టు ఐజీ మీడియా సో జనరల్గా పారాసెటమాల్ ట్యాబ్లెట్ దగ్గు జలుబు జ్వరాలు ఏం వచ్చినా కానీ ఈ టాబ్లెట్ వేసుకుంటూ ఉంటాం అసలు ఇది చలికాలము ఈ సీజన్లో జనరల్గానే ఇలాంటివి వేధిస్తూ ఉంటాయి మనము డాక్టర్ని అడగకుండానే ఈ టాబ్లెట్ తీసుకుంటూ ఉంటాం అయితే పారాసెటమాల్ ట్యాబ్లెట్ గురించి చాలా రకాల చర్చలు జరుగుతున్నాయి అయితే చర్చలు పక్కన పెడితే దీని గురించి బ్రిటన్లోని హామ్ విశ్వవిద్యాలయం ఒక పరిశోధన చేసింది ఇది అసలు మంచిది కాదంట తీసుకోవడము దీని గురించి నేను పూర్తి వివరాలు తెలుసుకున్నాను మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యూరో సర్జన్ డాక్టర్ రంగనాథం గారు ఫ్రమ్ ఏస్టర్ ప్రేమ్ హాస్పిటల్ అమీర్పేట్ డాక్టర్ గారు నమస్తే డాక్టర్ గారు జనరల్ గానే ఒక టాబ్లెట్ తీసుకుంటే అది మెదడు మీద ప్రభావం చూపిస్తుంది నరాల మీద ప్రభావం చూపిస్తుంది ఇలా చెప్తూ ఉంటారు సో అయితే అది డాక్టర్లు ప్రిస్క్రైబ్ చేస్తారు మనం తీసుకుంటాము దాని సైడ్ ఎఫెక్ట్ ఎంత వరకు ఉంటుందో దాన్ని బట్టి వాళ్ళు ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు అయితే ఈ పారాసిటమాల్ టాబ్లెట్ అట్లా లేదు కోవిడ్ తర్వాత అందరికీ ఇది నోటెడ్ అయిపోయింది జ్వరం రాగానే వేసుకుంటూ ఉన్నారు బాడీ పెన్సిల్ రాగానే వేసుకుంటూ ఉన్నారు ఇది మంచిదేనా అసలు డాక్టర్ చెప్పకుండా వేసుకోవడం ఇది ఇప్పుడు డ్రగ్స్ ఏదైతే పారాసిటమాల్ ఇప్పటిదో ఇప్పుడు పద్దెనిమిది వందల ఎనభై ఆరు నుంచి వాడుతూ ఉన్నారు అందరికీ ఏమిటంటే తెలిసింది చాలా సేఫ్ మందు అని గర్భిణీ స్త్రీలు ఇవ్వచ్చు చిన్నపిల్లలు ఇవ్వచ్చు ఇంకొక మందికి దీనికి ఏమాత్రం ఇంట్రాక్షన్ లేదు అదే కాకుండా ఇంకా పెద్ద సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు ఒకప్పుడు అయితే ఇప్పుడు కొన్ని స్టడీస్ వచ్చాయి కానీ ఒకప్పుడైతే ఎవరికైతే పొట్టలో యాక్స్పిరియన్స్ ఇచ్చారనుకోండి దానివల్ల ఈ అల్సర్ లాంటివి తయారు దాని నుంచి బ్లీడింగ్ అయ్యే ప్రమాదం ఉందని అలాంటి ప్రమాదం కూడా లేదు అని అన్ని విధాలా చాలా సేఫ్ అయిన మందు పారాసిటమాల్ అని నిగ్గు ఎంతవరకు అంటే నేను మీ కోవిడ్ మాట చెప్పారు ఆ రెండు సంవత్సరాలు అంటే ఏమిటి రెండు వేల ఇరవై మార్చి నుంచి రెండు వేల ఇరవై రెండు మార్చిలో మూడు వందల అరవై ఏడు కోట్ల టాబ్లెట్లు వాడకం జరిగింది అమ్మకం అదేమిటి ఒక్క ఒక ఇండియన్ కంపెనీ ఉందండి బెంగళూరులో మైక్రో ల్యాబ్ అని అంటే వాళ్ళు ఎంత బిజినెస్ చేశారో తెలుసా ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ఒక్క టాబ్లెట్ సింపుల్ డోలో సిక్స్ అది ఎంతవరకు అంటే ఏదైతే అప్పటికి ఎగ్జిస్టెడ్ ఎమ్ఎన్సిస్ మల్టీనేషనల్ కంపెనీస్ అందరిని వెనక దోసేసి ఈ మైక్రోలాబో అని అంత బిజినెస్ చేశారు అంటే ఆ టాబ్లెట్ తాల గొప్పతనం అంటే ఎంతవరకు ఇప్పుడు బిస్లరీ వాటర్ ఉంది మినరల్ వాటర్ అంటే ఇప్పుడు మిగతా వెన్నొచ్చిన బిస్లరీ వాటర్ ఇప్పుడు జెరాక్స్ జెరాక్స్ అంత మందికి తెలుసా అది అమెరికా కంపెనీ అని ఆ ఫోటో కాపీ మెషిన్ జెరాక్స్ అంతే ఇప్పుడు ఇది ఇంకొక ఎవరో ఒక భలే ఇంట్రెస్టింగ్ విషయం చెప్పారు ఇప్పుడు మూడు వందల అరవై ఏడు కోట్లు టాబ్లెట్ నుటార్ గారు నిలబెట్టారనుకోండి అది ఎన్నిసార్లు ఆరు వేల రెట్ల ఎవరెస్ట్ శిఖరానికి పొడుగవుతుంది బూర్జ్ ఖలిఫాని ఒక పెద్ద బిల్డింగ్ ఉంది ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద పొడుగైనటువంటి బిల్డింగ్ దానికంటే అరవై మూడు వేల రెట్లు పెరుగుతుంది అంటే ఎన్ని ఎన్ని టాబ్లెట్లు వాడకమైంది ఇది చిన్నపిల్లలు ఇవ్వచ్చు పెద్దవాళ్ళు సిరప్ రూపంలో ఉంది ఇంజక్షన్ రూపంలో ఉంది టాబ్లెట్స్ సాఫ్ట్ గా ఉండే టాబ్లెట్స్ రేరుగా ఎవరికైతే కొంతమందికి మొన్న ఓటు నుంచి ఇవ్వలేమో సపోజిట్ ఇట్స్ అంటాం అంటే లో మల ద్వారా నుంచి కూడా ఇచ్చేటువంటి పద్ధతులు కూడా ఉన్నాయి అంటే ఇన్ని రకాలుగా ఇవ్వచ్చు అయితే ఇక్కడ అందరు గమనించాల్సింది ఏంటంటే ఏ మందైనా మందు మంది సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి మీరు చెప్తున్న నాటింగ్ స్టడీ రీసెంట్గా ఏం వచ్చిందంటే దాని వలన ఏదైతే పొట్టలో అలసలు రావడం ఇన్నారులు ఏంటంటే పెరాస్టిమాల్ వల్ల అలసలు రాదండి అల్సర్ రావచ్చు దానివల్ల బ్లీడింగ్ అవ్వద్దు అలాగే ఈ పెద్ద ప్రేవు చిన్న ప్రేవులు అల్సర్ రావచ్చు అని ఒక స్టడీ వచ్చింది ఇది ప్రజల్లో భయాందోళన అయితే ఒక్కటి ఏంటంటే ఒక మాత్రతోనో రెండు మాత్రలతో వస్తుందని కానీ కాదు ఎక్కువ మాత్రలు టాక్సిక్ డోస్ అని ఉంది ఇక్కడ అందరూ అడుగుతారు టాక్సిక్ డోస్ అంటే ఏమిటి చిన్నపిల్లల్లో నూట యాభై నుంచి రెండు వందల మిలిగ్రాముల కంటే ఎక్కువ మాత్రమించితే అది టాక్సిక్ డోస్ ప్రమాదకరం డోసు అని ఇప్పుడు అదే కాకుండా పెద్దవాళ్ళు అనుకోండి దగ్గర దగ్గర నాలుగు గ్రాముల కంటే ఇది మించింది అంటే టాక్సి డోస్ అవుతుంది ఇబ్బందుల్లో ఏంటి పారాస్టమాల్ టాబ్లెట్ పర్టికులర్ కోవిడ్ తర్వాత ఓటీసీ మెడిసిన్ అంటారు అంటే ఓవర్ ది కౌంటర్ అంటే మీరు ఎలా అడిగితే ఇచ్చు దాని ప్రిస్క్రిప్షన్ అక్కర్లా కాపు సిరప్ లాగే దానితో వాడకం అనేది కొన్ని కొన్నిసార్లు అవసరం కంటే ఎక్కువ అయిపోయింది పర్టికులర్గా ఇది చాక్లెట్లు తీసుకున్నట్టే తలనొప్పిస్తే ముఖ్యంగా స్త్రీలు తలనొప్పి స్త్రీలు కానీ పురుషులు కానీ తరుణ పుస్త ఇంకా వాడకమే వాడకం వాడకమే వాడకం అక్కడ ఎక్కడ లెక్కేస్తున్నారు చెప్పండి అందువల్ల ఏదైతే ఒక మోతాదు దాటి వచ్చినట్టయితే దాని టాక్సిక్ ఎఫెక్ట్ అయితే ఉన్నాయి ఇందులో ఏమాత్రం లేచి అంత కూడా అనుమానం లేదు రోజు ప్రతి వాళ్ళు ప్రతి వాళ్ళు అందులో ఒక చిన్న మాట ఉంది ప్రతి వాళ్ళు వేసుకోవడంలో ప్రతిరోజు అంత ప్రమాదం లేదేమో కానీ టాక్సిక్ డోసు అవసరం కంటే ఎక్కువగానే వాడేటట్టు అయితే దాని వల్ల ఇబ్బంది ఉంది అని చెప్పడం జరిగింది ఇప్పుడు న్యూరోసర్జిన్ గా ఇప్పుడు బ్రెయిన్ మీద దాని ఎఫెక్ట్స్ ఉన్నాయంటే అసలు రెండు వేల పదహారులోనే గొప్ప స్టడీ వచ్చింది అయితే ఆ తర్వాత కోవిడ్ రావడం కోవిడ్ మీద ప్రజలందరూ దృష్టి పెట్టడం వల్ల ఈ స్టడీ కొంచెం మస్సుగా బారింది టోరెంట నుంచి స్టడీ వచ్చింది ఆ స్టడీ ప్రకారం ఏమిటి ఒక స్క్రీన్ మీద ఒక ఫ్లాష్ అనమాట ఒక చిన్న చాలా బల ఇంట్రెస్టింగ్ స్టడీ ఎఫ్ లెటర్ వస్తే ఎఫ్ లెటర్ వచ్చిందని నొక్కడం ఎఫ్ కాకుండా ఈ వచ్చింది అనుకోండి నొక్కకూడదు అసలు సింపుల్ గా చెప్పగలగల కదా ఒక ఒక లెటర్కి ఏముందండి ఎవరైతే ఈ పారాస్టమాల్ ఎప్పటి వోస వాడుతూ ఉన్న వాళ్ళలో ఈ తప్పులను పట్టడం తెలియకుండా తప్పులు ఎర్ర మిస్ అవ్వడం చాలా ఎక్కువ శాతం వచ్చింది అంటే మనం గుర్తుపట్టలేము గుర్తుపట్టలేము అంటే ఆ టైంలో బ్రెయిన్ ఏదో సడన్ గా ఒక అయిపోద్ది ఇదిలాగైపోద్దు లా అది చాలా ముఖ్యమైనది అసలు గుర్తుపట్టడం అన్నది ఈ టాబ్లెట్ వల్ల ఇంకొకటి ఏమిటంటే ఎన్సెఫ్ లోపల ఒక మాట ఉంది అది ఎంతమందిలో అన్నది మనం తర్వాత మాట్లాడదు ఎన్సెఫ్లో అంటే ఏంటి సడన్ గా దీని వలన మందులు ఎక్కువ వాడకముండ ఎక్కువ టాక్సిక్ డోస్ వల్ల కన్ఫ్యూషన్ రావడం పరాక్ పరాక్ మాట్లాడడం డిజోనిటేషన్ ఎక్కడున్నాడో తను ఉనికి తిరిగిపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంది మూడవది జ్ఞాపక శక్తిలో చాలా తేడా అంటే కొన్ని కొన్ని ఎవరైనా వ్యక్తులు రోజు పరిశీలన వ్యక్తులు గుర్తు కనబడితే గుర్తుపట్టలేని పక్క ఎన్ మెమరీ అని ఒకటి ఉంది అంటే ఏమిటి కొంతమందికి ఇతరు వాళ్ళు బాధపడుతున్నారు అనుకోండి అసలు వాళ్ళని పట్టించుకోకపోవడం ఆ శాడ్నెస్ కానీ ఒక బాధ కానీ లేకపోవడం అది మామూలుగా మనిషిని తర్వాత ఎవరైనా చూసినా మనం చెలించిపోతాం కదండి అది లేకపోవడం అదే కాకుండా పూర్ ఎంపతి ఎంపతి అని ఇంగ్లీష్ లో ఒక మాట ఉంది అంటే సానుభూతి వేరు దాని లాంటిది సానుభూతి అంటే పాపం కష్టాల్లో ఉన్నాడు ఇంకోటి ఎంపతి అంటే ఏంటో తెలుసా మనం కానీ ఏదైనా మాట వాడేమనుకోండి అవతల వాడు ఎంత బాధపడతాడో ఏమిటో అనేటువంటి ఒక ఆలోచన మనుషుల్లో అది సహజం అది మెదడు లోపల భగవంతుడు ఒక కేంద్రం ఇచ్చాడు ఆయన ఇన్సులార్ కార్టిక్స్ అని టెంపరల్ అది కూడా స్లో అయిపోతుంటే యాక్టివిటీ అందువల్ల ఏ వాడి కష్టాలు వాడి పండు మనకి ఎందున్నట్టు అన్నట్టు ఫీలింగ్ రావడం మొదలవుతుంది ఇది సామాజికంగా చాలా సంతోషమైన అన్నమాట కానీ కాదు అదే కాకుండా ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారు అప్పుడప్పుడు తల్లి గర్భంలో ఉన్నారు తల్లి ఎక్కువగా వాడుతూ ఉంది అంటే మెదడు డెవలప్మెంట్ తయారీ స్టేజ్లో కానీ ఎక్కువగా పారాస్టమాల్ వాడితే వాళ్ళు తర్వాత భావి భారత పైరుల పౌరులు అయినప్పుడు ఏమవుతుంది ఈ సోషలైజేషన్ కానీ ఎవరితో కలవరు మాట్లాడరు మెమరీ తక్కువ అవుతుంది నేర్చుకోవడం చాలా కుంటిపడిపోతుంది ఇలాంటి ఇబ్బందులు కూడా కనబడుతున్నాయి మనం కోవిడ్ టైంలో ఒక మాట చెప్పుకున్నాం చాలా రో కామన్గా బ్రెయిన్ ఫాగ్ దాని వల్ల కూడా రావడం కాస్కారం పారాస్టమాల్ బ్రెయిన్ ఫాగ్ అంటే ఏమిటి ఏదో చికాకు చికాకు తలనొప్పి నిద్ర ఉండకపోవడం ఎవరి మీద ఇంట్రెస్ట్ చూపించకపోవడం మామూలుగా ఆఫీస్లో చాలా చాలా యాక్టివ్గా ఉన్నటువంటి చాలా డల్గా అయిపోవడం ఇలాంటి లక్షణాలు కూడా వస్తాయి ఇంకో ముఖ్యమైనది బీడీఎన్ఎఫ్ అండ్ అంటే బ్రెయిన్ డెరైవ్డ్ న్యూరో ట్రాఫిక్ ఫ్యాక్టర్ అని ఒకటి ఉంటుంది అంటే ఇది మెమరీకి లెర్నింగ్కి నేర్చుకోవడానికి ఇవన్నిటికి చాలా ఉపయోగకరమైనటువంటి ఒక ఫ్యాక్టర్ అలాంటి ఫ్యాక్టర్ తక్కువైపోతుంది ఇప్పో క్యాంపస్ అని ఒక భాగం ఉంది బ్రెయిన్ లోపల తెలివికి ఇవన్నిటికి యాక్టివిటీకి అని ఆ భాగంలో ఆక్సిడేటివ్ స్ట్రెస్ అని ఒకటి ఉంటుంది అంటే ఏమిటి ఒక రెండు మాటలు కడిచే కొద్దిసేపు చెప్పుకుంటే ఏమిటి అంటే ఫ్రీ డాడికిల్స్ ఉన్నాయి అంటే శరీరానికి ప్రమాదకరమైనటువంటి కొన్ని అవి చాలా డ్యామేజ్ చేస్తుంది అంటే కణాలను తినేస్తుంది దానివల్ల టిష్యూ డ్యామేజ్ అయిపోతుంది కదా ఏదైతే మనం చెప్పుకున్న హింపోతే యానిమల్స్ హింపో క్యాంపస్ డ్యామేజ్ అవ్వడం వల్ల దాని ప్రమాదం కూడా ఉంటుంది దానిని ఎదుర్కొనే శక్తి భగవంతుడు అమర్చింది ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ అంటే దాన్ని ఏం పారిస్తుంది స్కాబెంజింగ్ అంటారు ఏదన్నా కారణం వల్ల కానీ ఫ్రీ రాడికల్స్ పంకి పెరిగి ఈ యాంటీ ఆక్సిడెంట్ తక్కువ అనుకోండి ప్రమాదమే ఇది కూడా ఈ వైరాశ్రమలు వాడకం వల్ల ఈ ఇబ్బంది కూడా రావచ్చును ఆక్సిటేటివ్ స్ట్రెస్ జరగవచ్చును అని అది కూడా చెప్పడం జరిగింది మొత్తం మీద ఏమిటంటే నరాలకు కనుకోండి నరాలకు సంపాదించుకున్నట్టు నరాలకు కూడా చాలా ప్రాబ్లం అండి ఎంతవరకు ఇప్పుడు చెప్పడం డిస్టోని అంటాం అంటే ఎక్కడో కండరంలో తెలియకుండానే మన కండరాల మీద కంట్రోల్ హె హెడేక్ చాలా కన్ఫ్యూషన్ కండరం ఇంకొక చూసుకున్నట్టే కండరాలు ఏమిటంటే నోరు అసలు తెరవలేకపోవడం అండి ట్రెస్మస్ అంటారు మనం మదిలిపాజం మీద ఇంత ముందు చేసుకున్నాం దీని వలన ఏది పెరాస్టమాల్ అంత సింపుల్గా వాడే మందు వల్ల కూడా ఒక సైడ్ ఎఫెక్ట్ అయితే ఉంది సరే లివర్ గుండె మీద వాడిన ఎఫెక్ట్స్ ఉన్నే ఉన్నాయి అదే కాకుండా ఈ మధ్య కాలంలో ఈ పారాస్టమాల్ ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే ఫంక్షనల్ ఎంఆర్ఐ అని టెస్టులు చేస్తున్నారు ఈ మధ్యకాలం రెండు వేల ఇరవై నాలుగు స్టడీ అంటే ఏమిటంటే ముఖ్యమైన కేంద్రం ఒకటి ఉంటుంది ఇక్కడ ఏది సింగిల్ ఎయిడ్ గైరస్ అని దాంట్లో కూడా ఇబ్బందులు ఉన్నాయని అంటే ఏమిటి అందరికీ తెలియాల్సింది ఏమిటంటే చాలా విరివిగా ఆడిన మందు పెరాస్టమాల్ అయినా ఏ మందు అయినా మందు మందే మనం సర్జరీ గురించి ఒకసారి మాట్లాడుకున్నాం సర్జరీ చిన్నదైనా పెద్దదైనా సర్జరీ సర్జరీ దాని రిస్క్ అయితే ఉంటుంది అదే మాదిరి అందరు కూడా మా పరాశ్రమాలే అనుకోని ఏదో చాక్లెట్స్ తినేటట్టు విరివిగా తీసుకోకుండా దానికి ఒక మోతాదు అన్నది ఒకటి ఉంటుంది దాని మించి ఎక్కువ తీసుకోకూడదు ఇంకా ముఖ్యంగా ఎవరెవరి ప్రమాదం ఎవరైనా ఆల్కహాల్ మధ్య సేవించే అలవాటు ఉంది బాగా సన్నంగా ఉన్నారు కుంగి కృషించిపోయి ఉన్నారు మాల్ అంటాము అదే కాకుండా డీహైడ్రేటెడ్ ఉన్నారు ఇలాంటి వాళ్ళలో కానీ సోడియం కోసం తగ్గించడానికి ఏదో డైట్ వాడుతుంటారు కొంతమంది డైట్స్ వచ్చాయి స్పెషల్గా అవి కానీ ఏదైతే బీపీ ఉందంటే సోడియం తగ్గించమని చెప్పి ఇలాంటి డైట్లో ఉన్న వాళ్ళు కానీ ఈ క్రో పారాస్టమాల్ వాడితే ప్రమాదం హెచ్చుగా ఉంటుంది సో ఇవన్నీ అందరూ దృష్టిలో పెట్టుకోవాలి అందుకని ఒకసారిగా ప్రతిదీ పారాస్టమాల్ అంటే సింపుల్ ఏదో మూడు వందల అరవై ఏడు కోట్లు ట్యాబ్లెట్లు వాడారు ఏం కాలేదు లేకపోతే ఐదు వందల అరవై కోట్ల రూపాయలు వచ్చింది ఆదాయం అంటే కాదు కదా దాని వలన దాని ప్రతి మందు వల్ల సైడ్ ఎఫెక్ట్ ఒకటి ఉంటుంది అనే ఒక అవగాహన ఉండాలి ఆలోచన ఉండాలి వాడే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించారు ఏ టాబ్లెట్ అయినా కానీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే దానికి తగిన మోతాదు మాత్రమే వాడుకోవాల్సి ఉంటుంది ఈ పారాసిటమాల్లో ఓవర్ ద కౌంటర్ ఆఫ్ మెడిసిన్ అయినా కానీ అది డాక్టర్ చెప్పినప్పుడు మాత్రమే వాడాలి ఇలా దగ్గు జలుబు ఎందుకంటే మనం ఈ మెదడు మీద వీటి అవును ఒక మనిషిగా ఉండేటప్పుడు తోడివాడు ఏదైనా ఇబ్బంది పడుతూ ఉంటే అయ్యో కష్టాలు ఉన్నాడు అని ఒక ఫీలింగ్ తెలియకుండా చాలా ఇబ్బంది అంటే మనం సామాజికంగా సమాజంలో ఒక వ్యక్తిగా మనుగడ కష్టమైపోతూ ఉంటుంది సానుభూతి ఉండదు సానుభూతి లేకపోవడం అనేది బ్రెయిన్ లో ఇది కూడా అక్కడే సింపతి ఇంగ్లీష్ లో అండ్ ఎంపతి ఎంపతి అంటే సింపతి అంటే సానుభూతి వాడు కష్టాలు ఉన్నాడు పాప మాడికి సాయం చేస్తున్నాడు ఫీలింగ్ ఎంపతి అంటే ఏమిటి మనం ఏదైనా అన్నాం అనుకోండి నోరు మాట ఏదైనా జారామనుకోండి వాడు ఎంత బాధపడతాడు ఏమో చాలా ఎక్కువగా చూస్తున్నాం జరిగింది ఎందుకు అంటే ఇన్సులార్ కార్టిక్స్ అన్నది ఎక్కడైతే భగవత్ రామ అది స్లో రియాక్ట్ అవడం లేదు ఆ ఎమోషన్స్ లేవు వాళ్ళు అందుకోసం అలా అది బాగుంది ఖచ్చితంగా డాక్టర్ గారు పారాసిటమాల్ గురించి చాలా చక్కగా చెప్పారు డాక్టర్ చెప్పినప్పుడు మాత్రమే పారాసెటమాల్ వాడి అలవాటు చేసుకోవాలని కోరుకున్నాము చిన్నపిల్లలకు కూడా విరివిగా వాడుతూ ఉంటారు అది అసలు మంచి పద్ధతి కాదు లాంగ్ జర్నీలో అది ఎక్కువగా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు నమస్కారం